నమస్కారం అండి. భర్తృహరి గారి నీతి శతకంలో 4వ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయ్ భాస్కర్. లభేత సికతాసు తైలమపి యత్నతః పీడయన్ పిబేచ్ఛ మృగతృష్ణకాసు సలిలం పిపాసార్ధితః కదాచిదపి పర్యటన్ శశవిషానమసాదయేత్ నతు ప్రతినివిష్టమూర్ఖజనచిత్తమారాధయేత్. తాత్పర్యం: ప్రయత్నము చేత ఇసుక నుంచి చమురు తీయవచ్చు. ఎండమావులలో సైతం నీరు సంపాదించి దాహం తీర్చవచ్చు. తిరిగి తిరిగి ఎలాగైనా కుందేలు కొమ్ము సంపాదించవచ్చు. కుందేలుకు చెవులే కానీ కొమ్ములుండవు. కానీ ఎన్ని విధాల ప్రయత్నించినా మూర్ఖుని మనస్సును రంజింపచేయలేం ఎన్నటికీ. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాము.